ఏదైతే తెలంగాణ కోసం ప్రయత్నం చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష ఉందో దానికి పదిహేనేండ్లు ఇయాల్టికి. సో దీక్షా దివస్ నిర్వహణకు కూడా బీఆర్ఎస్ ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ప్రతినబూని ఆమరణ దీక్షకు దిగి మూడున్నర కోట్ల ప్రజల సామూహిక స్వప్నాన్ని, స్వరాష్ట్రాన్ని సాకారం చేసిండు కేసీఆర్. తెలంగాణ ఉద్యమ చరిత్రను మలుపు తిప్పిన రోజు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది. ఆ రోజును దీక్షా దివస్గా ఏటా జరుపుకుంటుంది తెలంగాణ. నేడు పదిహేనేళ్ల పండుగ అంటూ ఈ ఫోటో చూసినప్పుడు మాత్రం ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి ఒక రకమైనటువంటి ఒక అనుభూతి వస్తుంది. అంటే ఆనాడు ఆనాటి రోజులు యాదికి వస్తాయి. అనుభూతి అంటే సాధించిన క్రమంలో అనుభూతి, కానీ సాధించడానికి చేసిన ప్రయత్నంలో జరిగినటువంటి ఆ సందర్భాలన్నింటినీ చూసుకుంటే ఒక్కసారి ఇట్లా ఒళ్ళు జలధరిస్తుంది. అప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ఎవరైతే ప్రత్యక్షంగా చూసిండ్రో, సకల జనుల సమ్మె నుంచి మొదలు పెడితే సాగరహారం దాకా వాటిలో పాల్గొన్నారో, పైగా అప్పుడు కేసీఆర్ దీక్ష, ఇది దొంగ దీక్ష, తర్వాత అది తాగిరు, ఇది తిన్నాడు, అది తిన్నాడు, అవి ఎక్కిచ్చిర్రు, ఫ్లూయిడ్స్ ఎక్కిచ్చిర్రు అని చెప్పినోడు మత్తు చెప్పిండు. కానీ చేసినోడు కావాలి, మొదలు చేసినోడు కావాలి. చెప్పినోడు మస్తు చెప్తారు అందరు కూడా, ప్రతోడు వచ్చినాక ఎన్నైనా చెప్తాడు. రాకముందు చేసినోడు ముఖ్యం. అసలు ఎప్పుడైతే ప్రయత్నం చేసినోడు ఎవడైతే ఉంటాడో వాడే ముఖ్యము. ఇప్పుడు ఈ స్వాతంత్ర సమరయోధుల గురించి కూడా మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఏం మాట్లాడతారంటే, మహాత్మా గాంధీని సైతం విమర్శించగలిగే జాతీయవాదులున్న ఈ దేశంలో కేసీఆర్ని విమర్శించడంలో పెద్ద విషయం ఉంటుందని నేనైతే అనుకోను. గాంధీనే తప్పుపట్టే దేశభక్తులు ఉన్నారు ఈ దేశంలో. ఆయన చేసిన పనులు సరే, మనం రోజు ఆయనకే దండేస్తాం, మొక్కుతాం, ఫోటో పెట్టుకుంటాం, ప్రతి జాతీయ దినోత్సవం నాడు లేకపోతే జాతీయ పతాకం ఎగిరేసేట నాడు లేదంటే రిపబ్లిక్ డే నాడు ఆయనకు మొక్కుతాము. అలాంటి మనము ఆయనను కూడా విమర్శిస్తూ మహాత్మా గాంధీనే తప్పు పట్టే సమాజంలా బతుకుతున్న మనము కేసీఆర్ని కూడా తప్పు పట్టడంలా పెద్ద విషయం ఉంటుందని అనుకోను. ప్లస్ ఇక్కడ కూడా గవే నెగిటివ్, బాత్రూంలో పోయిండు, నీళ్ళు తాగిండు, ఫ్లూయిడ్ ఎక్కించుకుండు, జ్యూసులు తాగిండు అని చెప్పేటోడు అన్నీ చెప్తాడు. కానీ ఇక అట్లాంటోడే ఉన్న దేశంలో ఇట్లాంటి వాళ్ళు ఉండరనేది పెద్ద మ్యాటర్ కాదు. కాబట్టి అట్లాంటి వాళ్ళని అందరినీ పక్కకు పెడితే మన కళ అయితే సాకారమైంది. ఎవడు ఎన్ని చెప్పినా కూడా తెలంగాణ అయితే సాధించుకున్నాం. అది ఒక్క కేసీఆర్ వల్ల అయిందని కూడా నేను చెప్పా. కేసీఆర్ ఒక్కడి వల్ల కాలే, కానీ ఒకడు ఉండాలి, ఒక ఫస్ట్ ఒక అగ్గిపుల్ల ఉండాలి, వెలిగి వెలిగేయనీకి ఒక్క అగ్గిపుల్ల కావాలి. ఆ వెలుతురుతోని ఇంకా నెక్స్ట్ వెలుగుతూ ఉంటాయి. అంటే ఫస్ట్ ఒకడు ఆ నిప్పు పుట్టించేటోడు కావాలి. ఆ నిప్పు పుట్టించేది మరి గతంలో కేసీఆర్ కంటే ముందు రెండు వేల ఒకటి కంటే ముందు ఎవరు లేకుండానా ఉంటే మరి అప్పుడు ఎందుకు పుట్టేయకపోతుంది? ఉంటే మరి అప్పుడు అంతా ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడలేదు, దానికి కారణం ఏంటిది?
అంటే ఉద్యమాన్ని ఊపిరిలైతే ఊదిండు కదా, తర్వాత ఎవడైతే సపోర్ట్ చేసినా ఎంతమంది ప్రయత్నం చేసినా ముందర పడింది. కానీ మొదలు మొదలుపెట్టినోడు కావాలి, ఇడిచిపెట్టకుండా కొట్లాడినాడు కావాలి, రాజకీయ ప్రక్రియ ద్వారా మాత్రమే తెలంగాణ సాధన జరుగుతుందని నమ్మినోడు, బలంగా విశ్వసించినోడు కాబట్టి రాజీనామాల మీద రాజీనామాలు చేసుకుంటా. ఇవాళ రేపు రాజీనామా చేయమంటే పదిసార్లు ఆలోచిస్తారు. నువ్వే అన్నావు కదా ఇది తప్పు చేస్తే నేను రాజీనామా చేస్తా అని, మరి ఇలా పార్టీ మారినావు కదా రాజీనామా చేయవా అని అడిగితే అగో వాళ్ళు చేసిర్రా, అగో వీళ్ళు చేసిర్రా అని చెప్పి తప్పించుకునే దొంగలున్న ఈ కాలంలో అప్పుడు కంటిన్యూగా ఉద్యమమే లేపిందాలని ఏమి వాళ్ళ గొప్పతనం అని చెప్తలే, కానీ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బలమైన ఆకాంక్షను గుర్తించిన కేసీఆర్ ఆ పార్టీ ఆనాడు మళ్ళీ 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 రాజీనామాలు చేసుకుంటా కంటిన్యూగా రాజశేఖర రెడ్డితో పొత్తు పెట్టుకొని మళ్ళీ విభేదించి, చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని మళ్ళీ విభేదించి, ఎక్కడికెంచి పొత్తు ఎవంతోనైనా సరే గొంగలి పురుగునైనా సరే ముద్దు పెట్టుకుంటాము తెలంగాణ సాధన కోసం అని చెప్పినటువంటి కేసీఆర్ ప్రయత్నం చేయడంలా సఫలమైండు, సఫలీకృతమైండు. అందుకే అందుకే తెలంగాణ సమాజం కూడా అంతకంటే ఎక్కువ అంతకంటే ఎక్కువ మళ్ళా తిరిగి కూడా పార్టీకి ఇచ్చింది, అంతకంటే ఎక్కువ ఇచ్చింది. ఇచ్చిన దానికంటే డబల్ కేసీఆర్ మనకు చేసిన దానికంటే, కేసీఆర్ తెలంగాణ సాధించిన దానికంటే కూడా ఆయనకు పేట్ బర్కే పేట్ బర్కే అని ఎట్లయితే ఇస్తారో మళ్ళీ అట్లా తిరిగి రివర్స్లో అంతకంటే ఎక్కువ కూడా ఇచ్చిండ్రు. అందుకనే తెలంగాణకు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యిండు కేసీఆర్.